Hello guys, welcome back to my channel Nellore fashion and art channel అండి. ఈ చెట్టు రణపాల చెట్టు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆకులకి మళ్ళీ మొక్కలు వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న చిన్న మొక్కల్లాగా వస్తున్నాయి కదా, అట్లాగే ఆకు చుట్టూరు ప్రతి ఒక్క ఆకుకు వస్తాయండి. అట్లాగే చెట్లు కూడా చాలా వచ్చేస్తాయి. మరియు దీని యొక్క బెనిఫిట్స్ ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు ఇటు kashayam తాగితే తగ్గుతుంది అంటారు కదా. అట్లాగే ఏంటంటే రణపాల ఆకులు ఒక రెండు తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో దీన్ని బాయిల్ చేసి ఆ నీళ్ళని వడకట్టుకొని మనం కషాయంగా తాగొచ్చు. డైరెక్ట్గా అయితే ఆకులు పసరు అయితే తాగకూడదండి. ఆకులు పసరు వచ్చి ఆకులు ఒకటి తీసుకొని దాంట్లో పసుపు మిక్స్ చేసి మనకి కాలుకు పుండున్నా కానీ లేకపోతే ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ అది అప్లై చేస్తే త్వరగా క్యూర్ అయిపోతుందండి. మన ఛానల్లో ఇలాగే ప్లాంట్స్ బెనిఫిట్స్ వీడియోస్ వస్తూ ఉంటాయండి. మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.